ప్రతి గ్రామంలో సచివాలయం, వాలంటీర్ల వ్యవస్థను తీసుకువచ్చి లంచాల వివక్ష లేకుండా ప్రతి కుటుంబానికి పథకాలు అందించామని jagan చెప్పారు. క్యాలెండర్ ఇచ్చి మరీ పథకాలు అమలు చేశాం. ప్రభుత్వ బడులతో ప్రైవేటు బడులు పోటీ పడేలా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టామని అన్నారు.
అని చెప్పి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చాం. ప్రతి గ్రామంలోనూ సచివాలయ వ్యవస్థ, ప్రతి యాభై అరవై ఇళ్లకు వాలంటీర్ వ్యవస్థ, లంచాలు లేకుండా వివక్ష లేకుండా ప్రతి పథకము దాదాపుగా ఐదు వందల నలభై రకాల సేవలు గ్రామంలోనే ఇంటి వద్దకే డోర్ డెలివరీ. గ్రామ స్వరాజ్యానికి నిజమైన అర్థం చెబుతూ వివక్ష లేకుండా లంచాలు లేకుండా ప్రతి ఇంటికి మంచి చేయగలిగిన పరిస్థితులు ఈ ఐదు సంవత్సరాల పాలనలోనే, గత ఐదు సంవత్సరాల పాలనలోనే చూసాం. ఎప్పుడు ఊహించల బడ్జెట్లో ఈ మాదిరిగా పెట్టగలుగుతారు, ఈ మాదిరిగా బడ్జెట్లో ఈ మాదిరిగా క్యాలెండర్ ఇచ్చి మరీ ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తామో చేయగలుగు చేస్తామో చెప్పి ఇచ్చిన ప్రభుత్వం దేశ చరిత్రలో బహుశా ఏది ఉండిండదు, ఒక ysrcp ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. లంచాలు లేకుండా వివక్ష లేకుండా ఏకంగా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు లంచాలు లేకుండా వివక్ష లేకుండా ప్రతి ఇంటికి అందించగలిగిన అందించగలిగిన పాలన నుంచి ఈరోజు మళ్ళీ జన్మభూమి కమిటీలు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగడాలు, ఉన్నవన్నీ కటింగులు, అసలు ఏ స్కీములు లేని పరిస్థితులు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈరోజు కనిపిస్తూ ఉన్న పరిస్థితులు. ఊహించని విధంగా గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం సాధ్యమేనా అన్న పరిస్థితి నుంచి గవర్నమెంట్ బడులు ఏ రోజైనా ప్రైవేట్ బడులతో కాంపిటీషన్లో చేయగలుగుతాయా అన్న పరిస్థితి నుంచి మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులతో ప్రైవేట్ బడులు కాంపిటీషన్ లేకి తీసుకొచ్చిన పరిస్థితులు ysrcp ప్రభుత్వంలోనే చూసాం. గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియంతో మొదలు పెడితే సిబిఎస్ఈ ఐబీ దాకా ప్రయాణం తీసుకొచ్చింది ఎవరంటే ysrcp ప్రభుత్వం. జరిగింది ఎప్పుడంటే ysrcp ప్రభుత్వంలోనే. మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు ఎప్పుడు జరిగాయి అని అంటే ysrcp ప్రభుత్వంలోనే కనిపిస్తాయి. నాడు నేడుతో స్కూళ్ళు ఎప్పుడు బాగుపడ్డాయి అంటే ఎప్పుడు జరిగాయి అంటే ysrcp ప్రభుత్వంలోనే కనిపిస్తుంది.
ఆరో తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్లు డిజిటైజ్ చేస్తూ ఐఎఫ్పి ప్యానెల్తో డిజిటల్ బోధన ఎప్పుడు ఆరంభమైంది అని అంటే అది ysrcp ప్రభుత్వంలోనే. ఎనిమిదో తరగతి పిల్లల చేతుల్లో ట్యాబులు ఎప్పుడు కనిపించాయి అని అంటే అది ysrcp ప్రభుత్వంలోనే. సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ మూడో తరగతి నుంచి ఎప్పుడు నుంచి ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అని అంటే అది ysrcp ప్రభుత్వంలోనే. బడులకు పోతా ఉన్న పిడులు పిల్లలకు తల్లులను ప్రోత్సహిస్తూ పిల్లలను బడికి పంపించేలా తల్లులకు ప్రో తల్లులను ప్రోత్సహిస్తూ అమ్మఒడి ఎప్పుడు ఇచ్చారు అని అంటే అది ysrcp ప్రభుత్వంలోనే. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో పిల్లలకు అండగా ఎప్పుడు నిలబడింది అని అంటే అది ysrcp ప్రభుత్వంలోనే. ఆన్లైన్ వర్టికల్స్ తీసుకొచ్చి సర్టిఫైడ్ ఆన్లైన్ వర్టికల్స్ కరికులంలో భాగాలు భాగంగా ఎప్పుడు తీసుకొచ్చాము అని అంటే అది ysrcp ప్రభుత్వంలోనే. మ్యాండేటరీ ఇంటర్న్షిప్లో మొదలు మొదలెడితే కరికులంలో మార్పులు, సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం, ఇటువంటి రెవల్యూషన్స్ అన్నీ ఎప్పుడు జరిగాయనంటే ysrcp ప్రభుత్వంలోనే. వైద్య రంగంలో తీసుకుంటే గ్రామంలోనే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో ఇంటి వద్దకే వైద్యం అందింది ఎప్పుడు అని అంటే ysrcp ప్రభుత్వంలోనే. విలేజ్ క్లినిక్లు గ్రామంలో ఎప్పుడు ఏర్పాటయ్యాయి అని అంటే ysrcp ప్రభుత్వమే గుర్తుకొస్తుంది. నాడు నేడుతో పిహెచ్సిలు, సిహెచ్సిలు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్, టీచింగ్ హాస్పిటల్ ఎప్పుడు బాగుపడ్డాయి అని అంటే గుర్తుకొచ్చేది ysrcp. జీరో వేకెన్సీ పాలసీస్ తీసుకొచ్చి యాభై రెండు వేల పోస్టులు కేవలం వైద్య రంగంలోనే రిక్రూట్మెంట్ చేసి స్పెషలిస్ట్ డాక్టర్లు లేని కొరత less than three less than four పర్సెంట్కి ఎప్పుడు వచ్చింది అని అంటే అది ysrcp ప్రభుత్వంలోనే. దేశ సగటు సిక్స్టీ వన్ పర్సెంట్ స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత, ఆంధ్ర రాష్ట్రంలో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత కేవలం ఫోర్ పర్సెంట్. ఆరోగ్యశ్రీ సేవలు వెయ్యి నుంచి మూడు వేల మూడు వందలకు ప్రొసీజర్లకు పెంచి ఇరవై ఐదు లక్షల దాకా పేదవాడికి ఉచితంగా వైద్యం ఎప్పుడు అందుబాటులోకి వచ్చిందంటే అది ysrcp ప్రభుత్వంలోనే. ఆరోగ్య ఆసరా ఎప్పుడు వచ్చిందంటే అది ysrcp ప్రభుత్వంలోనే. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో సాధ్యమేనా? ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ ఒక మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం, టెరిషరీ కేర్ను అవైలబుల్గా తీసుకొని వచ్చే కార్యక్రమం జరుగుతుందా, జరగగలుగుతుందా అని అంటే సాధ్యం చేసి చూపించింది కూడా ysrcp ప్రభుత్వంలో.
రైతన్నను చెయ్యి పట్టుకొని నడిపించడం సాధ్యమేనా? గ్రామాలలో దళారీ వ్యవస్థ తీయడం సాధ్యమేనా? పారదర్శకంగా రైతన్నను చేయి పట్టుకొని నడిపించగలమా అన్నది ఆలోచన చేస్తే ఒక ఆర్బీకే వ్యవస్థ వచ్చింది ysrcp ప్రభుత్వంలోనే. ఈ క్రాప్ వచ్చింది ysrcp ప్రభుత్వంలోనే. ఈ క్రాప్ ద్వారా పారదర్శకంగా.